కొంతకాలమే. ఈ లోక యాత్ర ముగించుకున్న తర్వాత మనం ఎక్కడికి వెళ్తామో గుండె మీద చేసుకొని చెప్పగలగాలి. అందుకే యేసుక్రీస్తుని ప్రభువుని మేము తెలుసుకున్నాం. ఈరోజు మాకుండే నిశ్చయత మీకు కూడా రావాలని, మేము చనిపోతే దేవుని దగ్గరికి వెళ్తాము అన్న నిశ్చయత ఆ ప్రభు మాకు కల్పించాడు. అలాంటి నిశ్చయత మీకు కూడా రావాలని ఈ మాటలు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నామే తప్ప మతం మార్చడానికి కాదు. ప్రియమైన గ్రామ నివాసులారా, ఆ యేసుక్రీస్తు ద్వారా మోక్షం, యేసుక్రీస్తును నమ్ముకుంటే నీతి, యేసుక్రీస్తు నమ్ముకుంటే పవిత్రత, పవిత్రమైన జీవితం. ఆ ప్రభువుని తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మనవి చేసి వెళ్ళిపోతున్నాం. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మమ్మల్ని
భూమి ఆకాశం సృష్టించిన సర్వోన్నతమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు అని ప్రభుని నమ్ముతేనే పరలోకం. యేసు ప్రభు దేవుడు అని నమ్మితే పరలోక రాజ్యం పోరు. జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని ఒప్పుకుంటే పరలోక రాజ్యం లేదు. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. సర్వోన్నతమైన దేవుని కుమారుడు అని ఒప్పుకుంటేనే పరలోక రాజ్యం. జాగ్రత్త. దొంగ క్రైస్తవులారా, యేసు ప్రభుకి చెడ్డ పేరు తెస్తా ఉన్నారు. నా పేరు భూమా వాడాల్సిన, నా సెల్ నెంబర్ 9305635539. జాగ్రత్త క్రైస్తవులారా, దేవుని మార్గం తొలగిస్తున్నారు ప్రజలను. దేవుని కుమారుడని ప్రకటించమంటే దేవుడని ప్రకటిస్తున్నారు. జాగ్రత్త.